తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ఇచ్చిన హామీలను మర్చిపోయారని రాష్ట్ర ఐఎఫ్టియు ఉపాధ్యక్షుడు ఎన్ వెంకటేశ్వరరావు ఆరోపించారు.
ఇచ్చిన హామీలను అమలు చేయకపోవడంపై చంద్రబాబు నాయుడు తీరుపై నిప్పులు చెరిగారు. పెందుర్తి తహసీల్దార్ కార్యాలయం వద్ద ఆటో డ్రైవర్లు కార్మిక సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ధర్నా రాస్తారోకోతో తెలియజేశారు. నిరసన కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఎన్నికల్లో ప్రజలకిచ్చిన ఏ వాగ్దానాన్ని అమలు చేయకుండా కలబొల్లి కబుర్లు చెబుతున్నారని ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ప్రజలందరూ ప్రభుత్వం తీరుపై తీవ్ర నిరసనలో ఉన్నారని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఐఎఫ్టియు నాయకులు తిరుపతిరావు, వెంకట్రావు, రూప, గీత, కొంతమంది ముఖ్య నేతలు పాల్గొన్నారు.
డ్రైవర్లందరికీ సంక్షేమ బోర్డు ఏర్పాటు చేయాలి. ఆటో డ్రైవర్లందరికీ సంక్షేమ డ్రైవర్ల పిల్లలందరికీ విద్యా రుణాలు ఇవ్వాలి. విద్యా రుణాలు ఇవ్వాలి. డ్రైవర్లందరికీ ఇన్సూరెన్స్ సదుపాయం కల్పించాలి. కల్పించాలి, కల్పించాలి. కూటమి ప్రభుత్వం ఎన్నికల
వెంకటేశ్వర్లు, ఐఎఫ్టియు రాష్ట్ర ఉపాధ్యక్షుడిని. గత పదకొండు నెలల క్రితం అధికారంలోకి వచ్చినటువంటి కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అనేక వాగ్దానాలు చేసింది. నూట డెబ్బై తొమ్మిది హామీలను ఇచ్చింది. కార్మికులకి ప్రత్యేకంగా ఒక విభాగాన్నే ఏర్పాటు చేసి అందులో హామీలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా డ్రైవర్లకు సంబంధించి జీవో నెంబర్ ఇరవై ఒకటి ఏదైతే పెనాల్టీలు పెద్ద ఎత్తున వేస్తున్నారో ఆ జీవో నెంబర్ ఇరవై ఒకటిని రద్దు చేస్తారని చెప్పేసి హామీ ఇచ్చింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం పదిహేను వేల రూపాయలు మరి ఉచితంగా ఇస్తారని చెప్పేసి అన్ని రకాల డ్రైవర్లకి ఇస్తారని వాగ్దానం చేసింది. అదేవిధంగా పిల్లలందరికీ విద్యా రుణాలని ఇప్పిస్తారని తెలియజేసింది. అదేవిధంగా సంక్షేమ బోర్డుని ఏర్పాటు చేస్తారంది, హెల్త్ ఇన్సూరెన్సు ఇస్తానని చెప్పింది. ఏ ఒక్క వాగ్దానాన్ని కూడా కార్మికులకి అమలు చేయలేదు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఎన్నికల సందర్భంగా ఇచ్చిన హామీల్ని అమలు చేయాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వానిపైన ఉంది. జగన్ గురించి, జగన్ ప్రభుత్వం చేసిన అరాచకాల గురించి చెప్తూ ఎన్నికలు ఇచ్చిన వాగ్దానాల్ని పక్కదారి పడుతూ ఉంది. మరి మొన్నటికి మొన్న టీడీపీ పెద్ద ఎత్తున మరి తన మహానాడుని ఏర్పాటు చేసి ఇంకా ఇంకా ఏదో చేయబోతున్నామని చెప్పేసి ప్రకటించారు. కానీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలు అవుతున్నాయో, దానిలో భాగంగా కార్మికులకు ఇచ్చిన వాగ్దానాలు, దానిలో భాగంగా ముఖ్యంగా డ్రైవర్కి ఇచ్చిన వాగ్దానాలు అవుతున్నాయో, ఇలా రవాణా రంగంలో దేశవ్యాప్తంగా మరి అన్ని రకాల అన్ని వైపుల నుంచి రవాణా జరుగుతుందంటే దానికి ప్రధానంగా డ్రైవర్లే కారణం. అలాంటి డ్రైవర్లు ఇచ్చిన డ్రైవర్లకి మీరు అన్ని రకాల వాగ్దానాల్ని ఇచ్చిన వాగ్దానాన్ని అమలు చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున డ్రైవర్లందరూ కూడా ఏకమై మహోద్యమాన్ని నిర్మించే పరిస్థితి వస్తుంది. దానికి ప్రభుత్వమే బాధ్యత వహించాల్సిన ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. సంవత్సరకాలం కావస్తూ ఉంది. గత సంవత్సరం మీరు పదిహేను వేల రూపాయలు వేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి గత సంవత్సరం వేయాల్సిన పదిహేను వేల రూపాయలు ఈ సంవత్సరం వేసే పదిహేను వేల రూపాయలు రెండు కలిపి ముప్పై వేల రూపాయలు వెంటనే డ్రైవర్లందరికీ కూడా.